హలో అండి, welcome to my channel S S S vlogs. నేను మీ శిరీష రాణి. ఈరోజు వీడియోలో వచ్చేసి చూసారా కాశీలో చూడండి నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. ఘాట్స్ అన్నమాట ఇవి. బోట్లో వెళ్తూ తీశారు, మా ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళారనమాట, వాళ్ళు తీశారు. ఇదిగోండి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో water అయితే. ఇప్పుడంతా కొంచెం బాగు చేసినట్టున్నారు కదా, ఇప్పుడు శవాల్ని పడేయడం అదంతా లేదనుకుంటా. చాలా నీళ్ళు అయితే భలే స్వచ్ఛంగా ఉన్నాయి. కాశీ వెళ్ళామండి అంతకుముందు. ఆ నీళ్ళల్లో స్నానం చేస్తూ ఉంటే మునిగితే అసలు బయటికి రావాలనే అనిపించదు, అంత ఎంజాయ్ చేసామన్నమాట. అందులో ఏప్రిల్ ఆ టైంలో వెళ్ళాము. ఇంకా వాటర్లో మునిగితే అసలు పొద్దున్న సాయంత్రం అట్లా వెళ్తూ ఉండేవాళ్ళం మేమైతే. కాకపోతే చాలా కాలం అయిందనుకోండి మేము వెళ్ళొచ్చి. మొత్తం ఇవన్నీ ఘాట్సేనండి. గంగాహారతి కూడా అవన్నీ ఇస్తూ ఉంటారు. అదైతే చాలా బాగుంటుంది అది కూడా. మీరు వీలైతే తప్పకుండా కాశీ వెళ్ళండి. అంటే మీకు నమ్మకం ఉంటే వెళ్ళండి, ఖచ్చితంగా వెళ్ళండి అని నేనేం చెప్పను. మీరు నమ్మకం ఉంటే చూడాలనిపిస్తే ఒకసారి వెళ్తే బాగుంటుంది. ఇట్లా బోట్లో వెళ్తూ ఉంటే ఆ మజానే వేరు కదా, చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.